సార్ మళ్ళీ ఒకసారి చెప్పండి సార్, ఇది రికార్డ్ కాలేదు సార్. ఇది
పశు ఆరోగ్య శిబిరాలు, ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు ఈ 20వ తేదీ నుంచి, జనవరి 20వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ప్రతి గ్రామంలో, ప్రతి మండలానికి 2 టీముల లెక్కన ప్రతి గ్రామంలో పర్యటించి పశు వైద్య శిబిరాలు నిర్వహిస్తారు ఉచితంగా. ఈ శిబిరాల్లో పాడి గేదెలు, దూడలు, గొర్రెలు, మేకలు అన్నిటికీ ఉచితంగా నట్టల నివారణ, కడుపులో పురుగు మందులు తాగిస్తారు.
సార్.
పశువులు ఎదగరాని పశువులు గుర్తించి వాటికి ఫెర్టిలిటీ క్యాంప్స్ అంటారు. వాటిని ఎదగరాని పశువులను గుర్తించడం, ఎదకొచ్చిన పశువులకు గర్భధారణ సూదులు వేయటం, ఈ సర్పసాధన సూదులు కూడా ఉచితంగా వేస్తారు.
సార్.
ఇప్పుడు ప్రత్యేకంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 2 సంవత్సరాల నుంచి ఆడదోళ్ళు పుట్టే సమన్, పెయ్యదోళ్ళు మాత్రమే పుడతాయి, సెక్స్ సోర్టెడ్ సమన్ అంటారు దాన్ని.
ఆహా.
అది ప్రభుత్వం 1350 రూపాయలు అయితే మనకు సబ్సిడీ కింద 500 రూపాయలకి ఇస్తుంది ఒక డోసు. ఒక డోసు కానీ పశువు ఎద నిలవనట్లయితే రెండో డోసు ఉచితంగా వేస్తుంది. తర్వాత 3 నెలల తర్వాత పరీక్ష చేస్తాం. అప్పటికి కూడా సూడు కానీ లేకపోతే మన రైతు కట్టినటువంటి 500 రూపాయలు రైతుగా తిరిగి చెల్లించడం జరుగుతుంది.
సార్.
90% ఆడదోళ్ళే పుడతాయి, 10% మగదోళ్ళు పుట్టేది ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకసారి మగదోళ్ళు కానీ పుట్టిందంటే రైతుకి 250 రూపాయలు తిరిగి చెల్లించడం జరుగుతుంది. ఈ కృత్రిమ గర్భధారణలో ఆడదోళ్ళు పుట్టేటువంటి పథకాన్ని రైతులందరూ ఉద్యోగం చేసుకొని, ఆడదోళ్లే పుట్టాయి కాబట్టి మనకు పాడి పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది. మేలుజాతి దోళ్ళు పుడతాయి కాబట్టి ఈ ముర్రా జాతికి ఉన్నాయి, సంకర జాతి అన్ని ఆవులు కూడా, గిర్రి ఆవుల్లో కూడా ఆడదోళ్ళు పుట్టేటువంటి శ్రమను మనకు అందుబాటులో ఉంది. రైతు సేవా కేంద్రాల్లో కూడా కృత్రిమ గర్భధారణ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతులు ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా సాధారణ చికిత్సలు కూడా ఈ క్యాంపుల్లో నిర్వహిస్తున్నారు. కాబట్టి రైతులందరూ ఈ శిబిరాలను ఉపయోగించుకొని పాడి పశువులను ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోవాల్సింది కోరుతున్నాను.
సార్ మీకు దీని గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ ఊరి వెటనరీ అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి
అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్, రైతు సేవా కేంద్రంలో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉంటారు.
రైతు సేవా కేంద్రంలో
పశువైద్యశాల వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్స్ ఉంటారు.
వెటనరీ అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు వివరాలు, మీ ఊర్లో ఎప్పుడు క్యాంప్ పెడుతున్నారు ఈ వివరాలన్నీ మీకు తెలియజేస్తారు.
ఫోన్ నెంబర్ వచ్చి 94408. ఫోన్ నెంబర్ రాసి,
కాబట్టి మీరు ఈ అవకాశాన్ని మీ ఫోన్ నెంబర్ చెప్పండి సార్, మీ ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
ఫోన్ నెంబర్ ఏమో 94408 94408 47489.
సార్ పేరు పి సురేష్, సహాయ సంచాలకులు, గూడూరు.
పి సురేష్, సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశువైద్యశాల, గూడూరు.
సారు మంచి కోఆపరేటివ్గా ఉన్నారు ఇక్కడ. అందరికీ మీరు నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు ఎవరన్నా మీకేమైనా వివరాలు కావాలంటే సార్ని కాంటాక్ట్ చేస్తే మీకు మొత్తం మీ ఊర్లో క్యాంప్ ఎప్పుడు పెట్టేది, లేదా మీ ఊర్లో ఆల్రెడీ అయిపోయి ఉంటే పక్క ఊరికి పోయి కానీ మీరు ఈ సేవల్ని వినియోగించుకోవాలని సురేష్ సారు కోరుతున్నారు. Thank you sir.